ఇప్పుడు ఇది వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఇలాంటి హెయిర్ స్టైల్ ట్రై చేయండి. చాలా యూనిక్గా, స్టైల్గా, సింపుల్గా చాలా బాగుంటుంది. ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. మన ఫ్రంట్ హెయిర్ని టూ పార్టీషన్స్ చేసి రోల్ చేసి బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి పిన్తో. ఆ తర్వాత మల్లెపూలు, కనకాంబరాలు, మీ ఫేవరెట్ ఏదైతే అది. నాకైతే మల్లెపూలు బాగుంటాయి అనిపించింది, ఎందుకంటే బ్లాక్ మీద వైట్ కదా. సో ఇంకా నేను మల్లెపూలు తెప్పించి అలా రోల్ చేసి పెట్టాను అనమాట. అండ్ సి షేప్లో ఇదైతే చంపస్వరాలు. నా దగ్గర హెయిర్ యాక్సెసరీస్ అంతగా లేవు. ఈ చంపస్వరాల్ని నేను ఒకటి తీసుకొని ఇలా పెట్టాను. చాలా బాగుండింది లుక్ అయితే బ్యాక్ సైడ్ నుంచి అండ్ ఆల్సో ఫ్రంట్ నుంచి కూడా. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉండింది అనమాట. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ హెయిర్ స్టైల్ సెట్ చేసేసుకోవచ్చు. సో ఫైనల్ లుక్ అయితే ఇది. నా హ్యా నా శారీకి ఇయర్ రింగ్స్ అండ్ ఆ హెయిర్ స్టైల్ బాగా సెట్ అయింది అనిపించింది. మా ఆయన అయితే దేవసేనలా కనిపిస్తున్నా అని అంటున్నాడు. సో అంతకంటే పెద్ద కాంప్లిమెంట్ ఏం కావాలి. అయితే గెట్ రెడీ విత్ మీ ప్రాపర్గా చేయలేకపోయాను. సరే, నా ఫైనల్ లుక్ ఎలా అనిపించిందో కింద మీరు కూడా కామెంట్ చేయండి. పెళ్ళికైతే వచ్చేసా. సో యాంతే, బాయ్.